పేరు
ఏవిఎస్పి రాజు.
రాజుగారు, ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంది, ఎట్లా ఉంది సార్?
ఓకే, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ప్రజెంట్ ఎక్కడ బూతులు అవి వినబట్టలేదు. చాలా గౌరవం
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్ ఏమైనా ఉందా సార్?
చాలా ఉంది కదా. ప్రశాంతంగా ప్రజెంట్ పనులు జరుగుతున్నాయి. ఎవరికైనా ఎంప్లాయీస్కి ఇబ్బంది లేకుండా శాలరీస్ ఇన్ టైంలో వస్తున్నాయి. అది కాకపోయినా ముందు రోజు పేపర్ చూడగానే వాడిని తిట్టి వీడిని తిట్టి నువ్వు మొగాడువా దమ్ముంది ఇలాంటి చండాలాలు ఎక్కడ వినబట్టలేదు. ప్రశాంతంగా ఉన్నారు అందరూ, ఏ విధమైన సంశయం లేదు.
అంటే చంద్రబాబు మీద నమ్మకం ఉందా సార్, అభివృద్ధి దిశగా పట్టణిస్తారని?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆల్రెడీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయ్యాయి, ముందుకెళ్తున్నాయి. ఇంకా మరింత నమ్మకంగా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఉంటే ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలోని రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి కదా సార్. రామ్ గోపాల్ వర్మ ఉన్నారు, పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు నాయుడు మీద రకరకాల విమర్శలు ఇస్తున్నారు. కేసు పెడితే ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ అని అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అసలు సోషల్ మీడియాలో ఎవడ పడితే ఏది పడితే అది మాట్లాడితే దాని మీద ఇమీడియట్గా యాక్షన్ మొదట్లోనే తీసుకుని ఉంటే ఇంత దరిద్రంగా ఉండదు. ఆ తిడుతుంటే ఎంకరేజ్ చేయడం వల్ల సోషల్ మీడియాలో తిట్టడానికి ఒక పోస్టులుగా ఉపయోగించుకున్నారు. ఇవాళ భయపడి ఎంత డైరెక్టరు, ఎంత బాహుబలి డైరెక్టర్ ఎక్కడ పోయాడో తెలియదు, భయపడుతున్నాడు. భయం భక్తి ఉండాలంటే ఇది పద్ధతి. ఇంకా స్పీడ్గా తీసుకోవాలి యాక్షన్ ఇలాంటివి, అందులో ఏమైనా సంశయం లేదు.